తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వయం ఉపాధి కోసం యువత, నిరుద్యోగ యువతకు రుణాలు ఇస్తూ కృషి చేస్తుందని తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంఘం చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్, చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ పేర్కొన్నారు. గురువారం మండల పరిధిలోని బండ్లగూడ జాగిరి పరిధిలో గల కాళీమాత మందిర్ ఎదురుగా స్వయం ఉపాధి కోసం సత్యనారాయణచారి వినోద కుమారుడు శ్రీకాంత్ చారి జై Bhavani one clinic photo studio digital ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రంగరాజన్ స్వామి, బుర్రా జ్ఞానేశ్వర్లు పాల్గొని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఇస్తూ ఉద్యోగాలు రాని యెడల స్వయం ఉపాధి కోసం ఆర్థికంగా రుణాలు అందజేస్తుందని తెలిపారు.
చేసావా అన్నయ్య అక్కడ? అయ్యో, ఫ్రూట్స్ ఇస్తున్నావా వీళ్ళకి? పంతులు ముందరమా ఫ్రూట్స్ వాళ్ళకా, పంతులుకా?
ఏ.
చంపుతానా?
సో ఫోటో స్టూడియోనా ఇది?
ఆ, పోనీ.
సంపదల చాలా ఒకటి ఎంత చేస్తున్నావు? ఫోటోలు తీద్దాం.
అన్న.
భగవాన్ ఎందుకమ్మా మనకు?
ఇక
వద్దు, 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 వద్దు. పోయేది ఉంది. ఈమె దిక్కే వచ్చినాం.
ఆ, నిలబడు అట్లనే.
నేను పెట్టుకుంటా.